హాయ్! మామిడికాయ సీజన్ వచ్చేసిందండో. చూడండి, అందరి ఇళ్ళలోనూ మామిడికాయలుతో ఇంకా చాలా వెరైటీస్ చేసుకుంటారు. ఈ సీజన్ మొత్తం మామిడికాయలు ఎవరింట్లో చూడు మామిడికాయలతో గుమగుమలాడుతూ ఉంటాయి వంటలు. చూడండి, ఈరోజు మా ఇంట్లో కూడా మామిడికాయ పులిహోర చేశాను. చేసిద్దామా ఫ్రెండ్స్? చూడండి, ముందుగా కడిగి తురుము పెట్టుకున్న మామిడి తురుము చూడండి, బాణలీ పెట్టుకొని పల్లీలు వేయించుకోవాలండి. దాంట్లోకి పచ్చిశనగపప్పు నానబెట్టుకొని పెట్టుకున్నాను. దాన్ని కానీ వేసుకొని అవి కొంచెం ఎర్రగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత చూడండి, ఈ మామిడికాయతో ఎన్ని రకాల రెసిపీస్ చేసుకోవచ్చు కదా. మీరు ఏమేమి చేసుకుంటారో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, అలా కొద్దిగా ఫ్రై అయినాక నేను తర్వాత పచ్చిమిర్చిలోకి ఉప్పు కానీ వేసుకొని దంచుకున్నాను. మళ్ళీ ఉప్పు వేయలేదనుకోవద్దండి, ఉప్పు వేసాను ఆల్రెడీ, మీకు అది కానీ చూపిస్తాను. చూడండి, కచ్చపచ్చిగా దంచుకున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకుంటేనే ఈ పులిహోరకు బాగుంటుంది. చూడండి, ఉప్పు కానీ వేసుకున్నాను. ఉప్పు వేసుకొని కొంచెం బాయిల్ అయినాక ఇప్పుడు నెక్స్ట్ మనము తురిమి పెట్టుకున్న మామిడికాయ పులిహోర వేసే ముందర పసుపు కానీ వేసుకోవాలి. చూడండి, పసుపు అది మాడిపోకోకుండా సిమ్లో పెట్టుకోవాలండి. పసుపు మాడితే మళ్ళీ మాడు వాసన వస్తుంది కదా, అందువల్ల చూడండి అట్లా కలుపుకొని వేసేసి ఇంకా నెక్స్ట్ మామిడికాయ తురుమండి. కొంచెం తురుముకొని కొంచెం దీంట్లోకి వేసుకొని ఇంకొద్దిగా మనము పచ్చి అన్నంలోకే పచ్చిదైనా కలుపుకోవచ్చండి. చూడండి, కొంచెం కరివేపాకు కానీ వేసుకున్నాను. అది కొంచెం వేగాక ఇంకా నెక్స్ట్ మనం తురుము పెట్టుకున్న మామిడికాయ తురుమండి. పుల్ల పుల్లగా కమ్మటి పులిహోర రెడీ అవుతుంది. చూడండి, అట్లా వేసుకున్న తర్వాత కొంచెము ఇంకా అన్నం పొడి పొడిగా చేసుకోవాలండి. దీనికి అన్నం పొడి పొడిగా చేసుకుంటేనే బాగొస్తుంది. అంతే ఫ్రెండ్స్, చిటికెలో అయిపోతుంది మామిడికాయ పులిహోర. మీరు కానీ ఒకసారి చేసుకొని టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తారా? అందరికీ తెలుసు, కానీ ఇంకొకసారి please. Thank you to all.